Medak జిల్లా రామాయంపేట మున్సిపల్ పరిధిలో BRS పార్టీ కార్యకర్త నర్సింలు గత కొన్ని రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం పొందడంతో పార్టీ ప్రమాద బీమా పథకం కింద రెండు లక్షల రూపాయల చెక్కును మంజూరు చేసింది. బాధితుడి భార్య పరుపుగాళ్ల లావణ్యకు మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి గారు అందజేశారు. ఈ సందర్భంగా పద్మదేవేందర్ రెడ్డి మాట్లాడుతూ పట్టణ గ్రామ స్థాయి నుంచి పార్టీని పటిష్టపరచడంతో కార్యకర్తల పాత్ర క్రియాశీలమైందన్నారు. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు ప్రమాద బీమా వస్తుందని తెలిపారు.
ఎక్కడ ఇబ్బంది వచ్చినప్పుడు వారిని కూడా ఆదుకునే విధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాని ద్వారా గతంలో మరి ఎన్ని ఎంతమంది సభ్యత్వం, చాలా మంది అరవై లక్షల సభ్యత్వం తెలంగాణ రాష్ట్రంలో మనకున్నది. ఆ సభ్యత్వ సభ్యత్వం అనుసారంగా ఎక్కడైతే ఎవరికైతే మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా మరి ఇన్సూరెన్స్ కూడా చేయించడం జరిగింది. గతంలో చాలా మంది చాలా పార్టీలు చెప్పినవి తప్ప ఆచరణలో మాత్రం పాటించలేదు. కానీ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ పరంగా మనకి ఇన్సూరెన్స్ చేయడం వల్ల ఈరోజు మరి పరుపుగల్ల నరసింహులు చనిపోతే వాళ్ళ భార్యకు మరి రెండు లక్షల రూపాయలను మనం అందించడం జరుగుతూ ఉంది. గౌరవ కేసీఆర్ గారికి నాయకుల కార్యకర్తలందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు. రాష్ట్రంలో రేవంత్ పరిపాలన అంటేనే అస్తవ్యస్తంగా తయారైంది. ఎక్కడ ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పరిపాలన కొనసాగుతలేదు. కేవలం కక్ష సాధింపుల చర్య మాత్రమే కొనసాగుతుంది. పరిపాలన చేతగాక ఏ విధంగా చెయ్యాలనో తెలియక గతంలో కనీసం క్యాబినెట్ మినిస్టర్ గా కూడా చెయ్యని వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రి కావడం వల్ల మరి పరిపాలన దక్షత లేకపోవడం వల్ల, ఆర్థిక వ్యవస్థ మీద పట్టు లేకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేస్తుంది ఈ రేవంత్ ప్రభుత్వం, రేవంత్ గారి పరిపాలన. ఎందుకంటే ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు మాత్రం ఘనంగా చేస్తున్నారు తప్ప మరి ప్రజలను ఆదుకునే విధంగా ప్రజా పరిపాలన మాత్రం చేయట్లేదు. ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, దానిలో ఒక్కటి కూడా నెరవేర్చకుండా కనీసం రైతులను పట్టించుకోకుండా రైతులు గోడున ఏడుస్తూ ఉంటే కూడా వాళ్ళ కనీస సౌకర్యాలు కల్పించకుండా కరెంటు కూడా ఇష్టం వచ్చిన రీతిలో కరెంటు పోవడం రావడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. రైతు భరోసా రాలేదు ఇప్పటికీ. రైతు భరోసా భరోసా ఇస్తా అని చెప్పి డేట్లు మాత్రం మారుతున్నాయి. మళ్ళీ పదహారు డేటుకు రైతు భరోసా అంటున్నారు. అంటే కేవలం జరుగుతున్న వ్యవస్థను పక్కదారి పట్టించడం కోసం, ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు చేయడం కోసం కేవలం మాటలకు మాత్రమే పరిమితమైంది ఈ ప్రభుత్వము. గతంలో మరి ఎన్ని ఎకరాలకే వేస్తారో కూడా తెలియదు రైతు భరోసాను. మూడు ఎకరాలకే, రెండు ఎకరాలకే, నాలుగు ఎకరాలకే అని చెప్పి ఎక్కడ కూడా సవ్యమైన రీతిలో జరగలేదు. అదేవిధంగా రైతు భరోసా లేదు. అదేవిధంగా సన్న వడ్లకు నేను బోనస్ ఇస్తాను ఇప్పటి వరకు దిక్కులేని పరిస్థితి కనబడతా ఉంది. మరి మొన్న తడిసిన వడ్లను కూడా అనేక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చిన రైతులకు తడిసిన వడ్లను కొనలేదు. రైస్ మిల్లర్స్ ముందట లారీలు ఇంకా పడిగాపులు కాస్తా ఉన్నాయి. ఇంకా కూడా యాభై అరవై సంచులు ఒక లారీకి కట్ చేసే పరిస్థితి కనబడతా ఉంది. ఇదొక వైపు. ఇంకొకటి కక్ష సాధింపు చర్య. గౌరవ కేటీఆర్ గారి మీద మళ్ళీ నోటీసులు పంపించి మళ్ళీ పదహారో డేట్ నాడు మళ్ళీ ఆనీషా వాళ్ళ కార్య డిపార్ట్మెంట్కి రమ్మని పిలవడం జరిగింది. అసలు ఆడ అవినీతే జరగలేదని మొత్తుకుంటుంటే ఇన్నిసార్లు వెళ్ళి వాళ్ళకి అనేక రకాల సమాధానాలు చెప్పినప్పటికీ కూడా అయితే కేటీ కేసీఆర్ మీద, లేకపోతే కేటీఆర్ గారి మీద, లేకపోతే హరీష్ రావు గారి మీద ఏంది నోటీసులు ఏంది, నీ పరిపాలన ఏంది, ఎక్కడ పోతుంది? ప్రజా ప్రయోజనాలు చూడవయ్యా బాబు, ప్రజల కోసం ఆలోచించు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకప్పుడు కేసీఆర్ పాలనలో మరి అనేక రకాల మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి వారికి సంతోషాన్ని, వారి కళ్ళల్లో సంతోషాన్ని గౌరవ కేసీఆర్ గారు చూస్తే వాళ్ళ దుఃఖాన్ని ఈ రోజు ముందర పడేసి ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు. అక్కడ అవినీతే లేదు. ఈ ఈ ఫార్ములా రేస్ అనేది చాలా స్పష్టంగా గౌరవ కేటీఆర్ గారు సమాధానాలు చెప్పి వచ్చినప్పటికీ కూడా మళ్ళీ నోటీసులు పంపించలేదు. ఇది ఓన్లీ కక్ష సాధింపు చర్యగా భావిస్తా ఉన్నాం. మీరు ఎన్నైనా నోటీసులు పంపించుకోండి, ఎన్నైనా ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగించుండ్రి, వాటిని ఛేదిస్తాం. మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రజలను మేమే ఆదుకుంటాం. గౌరవ కేసీఆర్ గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. గౌరవ కేసీఆర్ గారి ద్వారానే ఈ రాష్ట్రం మళ్ళీ ముందుకెళ్తుంది. గౌరవ కేటీఆర్ గారు, గౌరవ హరీష్ రావు గారు, కేసీఆర్ గారు నిప్పులాగా బయటకు వస్తారు, తెలంగాణ ప్రజలను ఆదుకుంటారని సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.